ఇప్పుడు ఇక్ష్వాకులలో నాలుగవ రాజు అయినటువంటి రుద్ర పురుషదత్త, రుద్ర పురుష దత్తుడుకి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ రుద్ర పురుష దత్తుడు అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే ఇక్ష్వాకుల కాలంలో చివరి రాజు. సో మనం గతంలో చెప్పుకున్నాము, ఇక్ష్వాకులకు సంబంధించి పురాణాల ప్రకారం ఎంతమంది మనకు పురాణాల ప్రకారం 7 రాజులు 100 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. కానీ మనకు అకార్డింగ్ టు ఇన్స్క్రిప్షన్స్ అంటే మనము శాసనాలను బట్టి గమనించినట్లయితే మొత్తం ఎంతమంది రాజులు, నలుగురు రాజులు ఎన్ని రోజులు పరిపాలించారు మనకు 75 సంవత్సరాలు. అనగా క్రీస్తు శకం 225 నుంచి 300 సంవత్సరాల మధ్య పరిపాలించడం జరిగింది. అందులో చిట్ట చివరి రాజు ఎవరయ్యా మనకు అంటే రుద్ర పురుషదత్తుడుగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రుద్ర పురుషదత్తుడు ఎవరయ్యా అంటే ఈ రుద్ర పురుషదత్తుడు ఎవరు? యహుబలి శాంతమూరుని యొక్క కుమారుడు. Rudra Purushadatta is the son of the Yahubali శాంతమూరుడుగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనకు రుద్ర పురుషదత్తుడు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి విషయం ఏంటంటే ఇతను 2 శాసనాలు వేయించాడు. ఆ శాసనాలు మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి వచ్చేసరికి నాగార్జున కొండ, ఒకటి వచ్చేసరికి ఏంటిది నాగార్జున కొండ ఇన్క్రిప్షన్. సో రెండోది వచ్చేసరికి సో గురజాల శాసనం, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గతంలో గురజాల శాసనం ఎవరికి సంబంధించింది అని అడగడం జరిగింది. గురజాల శాసనం అంటే these inscriptions are related to Rudra Purushadatta. అంటే రుద్ర పురుషదత్తుడు వేయించినటువంటి శాసనాలు ఒకటి నాగార్జున కొండ శాసనం, అదేవిధంగా రెండవది గురజాల శాసనంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇతని కాలంలో మనము బాగా గుర్తుపెట్టుకోవాల్సింది సామాధులపై ఛాయా స్తంభాలను నిర్మించే సాంప్రదాయం మొదలుపెట్టాడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, ఛాయా స్తంభాలు నిర్మించే విధానం ఎవరి కాలంలో వచ్చింది అంటే రుద్ర పురుషదత్తుడిగా మనం గుర్తుపెట్టు. చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఇక్ష్వాకులకు చిట్ట చివరి రాజైనటువంటి రుద్ర పురుషదత్తుని పల్లవ రాజు అయినటువంటి పల్లవ రాజు అయినటువంటి సింహవర్మ సింహవర్మ ఇతన్ని చంపి ఇక్ష్వాకుల రాజ్యాన్ని ఆక్రమించడం జరిగింది. అంటే ఇప్పుడు మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇక్ష్వాకుల యొక్క చిట్ట చివరి రాజు ఎవరు? మనకు రుద్రపురుషదత్తుడు. ఈ రుద్రపురుషదత్తుడును సో మనము ఓడించి చంపినటువంటి వ్యక్తి ఎవరంటే పల్లవ వంశానికి చెందినటువంటి సింహవర్మ. సో దీని గురించి తెలియజేసినటువంటి శాసనం సింహవర్మ వేయించినటువంటి మంచుకల్లు శాసనం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి మంచుకల్ల శాసనం. అంటే ఈ మంచుకల్లు శాసనం అనేది ఏంటంటే ఆంధ్రదేశంలో మొదటి పల్లవుల శాసనం. ఈ శాసనంలో ఏం చెప్తుంది అంటే ఈ శాసనం వేయించినటువంటి వ్యక్తి ఎవరంటే సింహవర్మ. ఈ సింహవర్మ అనే వ్యక్తి సో ఇక్ష్వాకుల చిట్ట చివరి రాజు అయినటువంటి రుద్ర పరశుదత్తుని ఓడించి ఈ ఇక్ష్వాకుల యొక్క వంశాన్ని తుది ముట్టించిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇక్ష్వాకుల స్థానంలో ఇప్పుడు ఎవరు వచ్చారు అంటే ఇక్ష్వాకుల యొక్క రాజ్యం ఎవరి వశమైందంటే పల్లవుల వశమైందిగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరి వశంలో? పల్లవుల వశమైనట్టుగా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనము మంచికల్లు శాసనం అనేది ఆంధ్రదేశంలో లభించిన తొలి పల్లవుల శాసనంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఇతని కొడుకున్నాడు, ఎవరు? సింహవర్మ యొక్క కుమారుడు ఉన్నాడు. అతని పేరు ఏం పేరు అంటే శివ స్కందవర్మ. చాలా చాలా ఇంపార్టెంట్ అండి శివ స్కందవర్మ. ఇతను ఒక శాసనం జారీ చేయడం జరిగింది, అదే మైదవోలు శాసనం. మైదవోలు శాసనం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మైదవోలు శాసనంలోనే ఆంధ్రదేశం గురించి మొట్టమొదటిసారిగా ప్రస్తావించడం జరిగింది. గతంలో ఏమడిగాడంటే ఆంధ్రదేశం గురించి ప్రస్తావించినటువంటి మొదటి శాసనం ఏంటంటే శివ స్కందవర్మ వేయించినటువంటి మైదవోలు శాసనంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏం చేస్తున్నామంటే ఇక్ష్వాకుల చిట్ట చివరి రాజైనటువంటి రుద్రపురుషదత్తుడు గురించి మనం చదువుతున్నాం. సో రుద్రపురుషదత్తుడు అనగానే మనం గుర్తు రావాల్సినటువంటి విషయం ఏంటంటే రుద్రపురుషదత్తుడు అనేవాడు ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి చిట్ట చివరి రాజుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇతను గురించి తెలియజేసినటువంటి రెండు శాసనాలు నాగార్జున కొండ శాసనం, అదేవిధంగా గురజాల శాసనంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇతని కాలంలో ఛాయా స్తంభాలను నిర్మించే సాంప్రదాయం మొదలైంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఛాయా స్తంభాలను నిర్మించేటువంటి సాంప్రదాయము ఎవరి కాలంలో వచ్చింది అంటే రుద్రపురుషదత్తుడి కాలంలో వచ్చింది మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో ఇతనిని ఓడించినటువంటి రాజు వచ్చేసరికి పల్లవులకు సంబంధించినటువంటి సింహవర్మగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతను జారీ చేసినటువంటి శాసనం ఏంటంటే మంచికల్లు శాసనం అని గుర్తుపెట్టుకోవాలి. మంచికల్లు శాసనము అనగానే మనకు ఇది ఆంధ్రదేశంలో లభ్యమైనటువంటి తొలి పల్లవుల శాసనంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇతని కుమారుడు ఒక శాసనం వేయించాడు, అదే మైదవోలు శాసనం. ఆ వేయించినటువంటి వ్యక్తి వచ్చేసరికి శివస్కందవర్మగా గుర్తుపెట్టుకోవాలి. ఈ శివస్కందవర్మ వేయించినటువంటి ఈ మైదవోలు శాసనంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రదేశం గురించి ప్రస్తావించిందిగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనము ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి సామాజిక మత సాంస్కృతిక విషయాల గురించి చెప్పుకోవడం జరుగుతుంది.